గ్రామంలో ఇదే ప్లేస్లో చాలామంది మునులు, యోగులు తపస్సు చేసినటువంటి స్థలం ఇది. మరి అలాంటి స్థలంలో మనం ఇప్పుడు నివాసం ఉన్నాము. మరి ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటున్నామంటే అంతా కూడా వారిచ్చినటువంటి పుణ్యఫలం, వారిచ్చినటువంటి ప్రసాదంగా భావించవచ్చు. చుట్టుపక్కల ఎక్కడ పరిసర గ్రామాల్లో నేను ప్రతి సంవత్సరం కూడా నాకు తెలివి వచ్చినప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం గమనిస్తూ ఉంటాను. ఎండాకాలంలో మనకు వడగళ్ళ వానలు వస్తూ ఉంటాయి. కానీ ఈ తొమ్మిది రేకుల పరిసర ప్రాంతం ఎంతవరకు అయితే ఉందో అంతవరకు ఇప్పటి వరకు కూడా ఎలాంటి నష్టం జరగలేదు. మా నరసింహారెడ్డి గారు ఎప్పుడు అంటుంటారు, అయ్యగారు మనకు కిషన్ ప్రభు ఇచ్చినటువంటి వరమేమో కానీ చుట్టుపక్కల అంతా నాశనం అయిపోయింది కానీ మన గ్రామం అలాగే ఉంది అని చెప్తూ ఉంటారు నరసింహారెడ్డి గారు. అది నిజంగా అనుకుంటాను, వారు ఇచ్చినటువంటి వరప్రసాదమే మనకి గ్రామం అనుకుంటాను. ఎవరు కూడా ఎలాంటి ఆపదలు లేకుండా చక్కగా వారి యొక్క ఆశీర్వాదాలతో మనం ముందుకు సాగుతూ ఉంటున్నాం. మరి ఈరోజు నిన్నటి రోజు అంటే మార్గశిర శుద్ధ ఏకాదశి, ఆ రోజు భగవద్గీత పుట్టినటువంటి రోజు కాబట్టి ఆ రోజును మనం గీతా జయంతిగా ఏర్పాటు చేసుకుంటాం. మనం గీతా జయంతిని జరుపుకుంటాం. మరి ఏకాదశి రోజు చేసుకోవాలి అంటే మనకు చాలా చోట్ల కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి మరి పెద్దలు మహేష్ గారు వాళ్ళందరి ఆధ్వర్యంలో మరి ఈరోజు పోయిన సంవత్సరం కూడా ఈరోజు ఏర్పాటు చేసుకున్నాం. అదే మాదిరిగా ద్వాదశి రోజు మరి ఈ సంవత్సరం కూడా మరి గీతా జయంతి ఉత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఇలా కాకుండా ప్రతి సంవత్సరం కూడా మన గ్రామంలో ఈ విధంగానే ద్వాదశి రోజు గీతా జయంతి జరగాలి, మరి జరిపించాలి. మనందరం కూడా ఏకతాటిపై ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం దిగ్విజయంగా జరిపించాలని చెప్పేసి మా గ్రామస్తులకి మరి మా మిత్రులకి అందరికి కూడా విన్నవించుకుంటున్నాను. ఎప్పుడైతే నేడు ఎలా ఉంది అంటే సమాజం లోపల విద్యార్థులకి క్రమశిక్షణ అనేటువంటిది లేకుండా పోతుంది. అంటే మనం నేర్పిస్తే వాళ్ళకు మన అడుగుజాడలో వాళ్ళు నడుస్తూ ఉంటారు. కాబట్టి మన పిల్లలకి నేర్పించాల్సింది ఏంటంటే ఇలాంటి సత్సంగాలలో తప్పకుండా మన పిల్లల్ని పాల్గొనేటట్లు చేయాలి. ఎందుకొరకు సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అని చెప్పడం జరిగింది. అంటే ఒకరి తర్వాత ఒకరు మనం నేర్చుకున్నది మన పిల్లలకి నేర్పాలి, మన పిల్లల్ని మన మనవలకి నేర్పాలి. ఆ విధంగా నేర్చుకుంటూ పోతుంటే సమాజం అనేటువంటిది ఎలాంటి కష్ట నష్టాలు లేకుండా.